హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను చుక్కకూరతోటి ఒక పచ్చడిను చేసి చూపిస్తాను, రండి చూద్దాం. గోంగూర పచ్చడిలాగా ఎంతో రుచిగా బాగుంటుంది pachadi. ఒకసారి వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ముందుగా తాజాగా ఉన్న చుక్కకూర కట్టలను ఒక రెండు మూడు తీసుకొని ఇలా నీటిలో శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఇలా చిల్లులుండే ఒక గిన్నెలోకి బుట్టలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని గెరిటతో ఒకసారి కలుపుకొని ఒక పదిహేను ఇరవై ఎండుమిర్చిలను తీసుకుని వేపుకోండి. ఇక్కడ మీకు ఇష్టమైతే కనుక పచ్చిమిర్చి కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, బాగుంటుంది pachadi. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి తీసుకుని ఇవన్నీ ఈ విధంగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఈలోపు ఇవి చల్లారుతాయి. తర్వాత ఒక పది ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇందాక పెట్టుకున్న గిన్నెని మళ్ళీ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూరను సన్నగా తరిగి ఈ గిన్నెలో వేసుకుని మెత్తబడేంత వరకు చక్కగా ఉడకబెట్టుకోండి. చుక్కకూర ఆకులన్నీ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మెత్తగా ఉడకబెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే వేడి చల్లారుతుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లోకి ఇందాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా పౌడర్ లాగా అయిన తర్వాత ముందుగా చల్లారబెట్టుకున్న చుక్కకూర ఆకులను కూడా వేసుకొని మిక్సీ జార్లోకి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన chukkakura pachadi రెడీ అయిపోతుంది. ఇష్టమైన వారు తిరుగుమాత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే తిరుగుమాత పెట్టట్లేదు, మీకు ఇష్టమైతే కనుక ఒకసారి తిరుగుమాత పెట్టుకొని సర్వ్ చేసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, వేడివేడి అన్నంలో ఎంతో రుచికరంగా ఉండే ఈ chukkakura pachadiని మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.